నడుమ క్లిప్పులు పెట్టి వెనకాల లబ్బరేసు గుద్ది లబ్బరేటరు గుద్ది లబ్బరేటరు. ఆనాటి అత్తలకు ఆనాటి కోడళ్ళు వాళ్ళకు ముక్కలు పెట్టి అవ్వలెక్క చూచరు, అవ్వలెక్క చూచరు. ఈనాటి అత్తలను ఈనాటి కోడళ్ళు పెండింగ్ అయినాక నెలవారా మెలకము అత్తల గుంజు కట్టి అక్క ముక్క గుద్ది ఇంట్లో సిట్టు పెట్టి వెళ్ళిపోతున్నారు. గునగున కొండ మామిడోలనా.
ఓ దేవుడా,
ఓ రాముల భగవంత తీసుకొచ్చిన మంత్రసాన్ని తీసుకొచ్చిన ఓర్చుకో.
ఓ ఓర్చుకోవా ఓర్చుకో కట్టప్ప వచ్చిన వడ్డలుకుంటే
రామయ్య. అరే రే మంత్రసాని మంత్ర మంత్రసానికి చూడు. అమ్మమ్మ అమ్మలారా, అమ్మమ్మ అమ్మలారా, అమ్మమ్మ అమ్మలారా,
ఇప్పటి పిల్లగాడు తండ్రి నీ వాంఛన ఎవడాలు రాజా ఎక్కడనో నీ పాద పాదాన 10,000 దండం. దర్శనానికి అలుపులకు లేకుండా కొడుకన బిడ్డన బయట పడితే ఈ ఊళ్ళో సఫాయి పని చేసే కిట్టేకు గుండు గీకిస్తా.
గీకిరి పేరు బాగుంటే మనకు గుంపు కొత్తాడు.
కిట్టేకి గీకి
సఫాయి పని చేసే కిట్టే గుండు గీకిస్తా గుండు.
రాములారే శివదేవుడు
నువ్వు
అమ్మ దండ పెట్ట తల్లులారా.
తండ్రి నీ వాంఛన అయ్యప్ప స్వామి ఎక్కడనో నీ పాద పాదాన 10,000 దండం. దొరసానికి అలుపులకు లేకుండా కొడుకన్న బిడ్డన బయట పడితే తండ్రి అయ్యప్ప స్వామి తండ్రి నీ వాంఛన తిరుపతి దేవుడు వెంకటేశ్వర్లు ఎక్కడనో నీ పాద పాదాన అన్ని దేవతలు ఆచేసిన కానీ అసలు దేవుని మర్చిపోయినా,
బిజీకి రంపిస్తాను
ఏంటిది
బిజ్జిగి రంగు చావులు మర్చిపోయినా.
అదే అదే
తండ్రి నీ వాంఛను బిజ్జిగి రంగు చావులు నీ పాద పాదాన 10,000 దండం. మా దొరసానికి అలుపులకు లేకుండా కొడుకన్న బిడ్డన బయట పడితే ఇగో మా ఆటో డ్రైవర్కు సున్నం చేయిస్తావు నీ వాంఛ.
తాళం పెట్టి
ఆటో.
కొండలో ఉన్న బాలదుడు.
భూదేవి లోపల పడ్డారే సుఖరాన్ని లోపకడీనేరా సురడంతారో కైమారేరా అప్పుడందరూ ఒకటి కుడి పదం నా బిగిననేరా ఒకరిని కాడే మొదలైతే అవును కానే బాలైతే బాలల్లారా బలగించేరా మాయమ్మ బాలల్లారో బలగించేరా ఎవరెవరు కలదు
ఆచిలో నేను ఎవరు అనుకుంటున్నావురా? ఆచిలో నీకేం కావాలరా? బాయా ఈనంగా పుట్టలేదు అనంగా బాయ అంటారు. ఇంకేం కావాలరా?
బాయితాటి ఇస్తాటి బాయి
ఏం కావాలి?
బొక్క
బొక్కాడ బొక్క.
బాయ్ ఓవా ఆయన మూతి గ్యాస్న కవరున్నట్టున్నది.
ఈయన గుడమ్మ శంకరే ఉన్నట్టున్నది కదా, ఈయన గుడమ్మ శంకరే ఉన్నట్టున్నది కదా. మరి అప్పుడు కనుక చూడు నాకు బిడ్డలైనా దొరసాని గర్భవాసం అంత సెల్లే ఒక్క బిడ్డ పుడుతుంటే మళ్ళా కొడుకు బిడ్డ పుట్టింది.
సంతానం.
ముందుగానే కనుక నేను ఇద్దరు కొడుకులు పుట్టినరా. ఇప్పుడు ఆవిడ బలాలు పుట్టినే అచ్చిన మంత్రసాని దొరసాని తడిబెడి తడిబెడి దానం మొయ్యని దాసి బిడ్డల ధర్మకాతలు వేనాడు ఇద్దరు పిల్లగాళ్ళ ఎత్తుకొని అమ్మ రామ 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 రఘురామ రామ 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 దాసి బిడ్డలు చూడరాదు రామ రఘురామ సర్వకాతలు చూడరాదు రామ రఘురామ పిల్లగల్ల ఎత్తుకొని రామ రఘురాము పిల్లగల్ల ఎత్తుకొని రామ రఘురామ.
కడపల దాటి దాలాలు బండల్లా కట్టిండ్రు. తడివేడు తడివేడు తానం పోసిన కాలు రెక్కలు తీడిండ్రు, చెంపలు చెక్కిళ్ళు వస్తుండ్రు. ఇద్దరు పిల్లలు చూడబోతే ఎత్తై రూపులున్నారు. అచ్చిన మంత్రసాని దొరసాని దుడు పులిమాయలు కొమ్మలతోటి పుట్టుమాయలు తీయని పిల్లలు చూడబోతే ఈ ప్రేమని బట్ట తిత్తమని కాలు తాను వారు కుక్క చూడబోతే చెంపలు చూడబోతే దాని పళ్ళు పిల్లలు చూడబోతే దొండ పళ్ళు ఉంగరం ఎంకలు చంద్ర పిల్లలు సూర్యుడా చంద్రుడా చంద్రుడా కాంతుడా నువ్వు వడవకు నేను పడతానన్నట్టు ఇద్దరు పిల్లగాళ్ళు ఉన్నారు. దొరసాని వేటిగా అడ్డగొంగు లోపల ఇద్దరు పిల్లగాళ్ళు చేసింది.
అమ్మవారు లేరు లేరు నా గర్భాన మళ్ళ ఒక్కగాన ఒక కొడుకు ఒక్కగాన ఒక బిడ్డ సంబరపడతాను తల్లి సీతల దేవుడు. పిల్లగల్ల చూడబోతే ఎన్ని వన్నెలు నాగడికి నడవంక కొడలు పిడివంక సుక్కల్లో నా పిల్లగల చక్కదానం ఉండే కదా. కానాడు అమ్మవారు సీతాలదేవి రేపు రేపటి కాళ్ళను గడవని మంచాల పడ్డనాడు నా ముగ్గురు తరవంగా నా కొడుకులు తరవంగా దానం చేస్తాడు. నేను చచ్చినాడు నా బిడ్డ ఏదో మీద పడి ఓవోను కొడుతుందే అవ్వలా. నాకు అందుకే అందరూ ఆడపిల్ల లేని సవదస్తున్నాయి లేని పెళ్లి అద్దనరాట. పిల్లగల్ల చూడబోతే ఎన్ని వన్నెలు ఉండవు అవ్వలారా. ఎత్తుకొని సరే బాయం ఎత్త ఉన్నది. అరే ఏలు ఎంతో చక్కదనము, కాలు ఎంతో చక్కన, ఏలు ఎంతో చక్కదనము. అంటబలతారే కులమ్మ అంటే వ్యాపారం అంటబలతారే కులమ్మ. ఇలగల్లా చూడబోతే ఎన్ని మన్నేలున్నారా, ఇలగల్లా చూడబోతే హరిపడ్డ భుజమైన ధరలంతా ఎలుగునే, హరిపడ్డ భుజమైన తెగిపోయినా ముత్యమైన తేడలేని శాబంతి తెగిపోయినా ముత్యమైన. ఒక రోజు కడతాడట, 2-3 రోజులే ఒక రోజు కడతాడట. పిల్లగల్ల చూడవతే ఎంత మాట ఉన్నారు పిల్లలు. అరే 3 ఏళ్ళ 21 రోజు నుండి పిల్లలకి ముగ్గు వేసి రార రారంటే రాకుడు రార ఇద్దరు పోర పోరంటే నా పిల్లలు పోరలు అయిపోతారే. చెట్టుకైనా ఒక్క పేరే ఉండాలి, పుట్టకైనా ఒక్క పేరు ఉండాలి, మచ్చకైనా ఒక్క పేరు ఉండాలి అనుకుని కాతలు సీతారాది. అగో నా భర్త వచ్చినాక నా పిల్లగల్ల పేరు కనుక పేరు పెడుతున్నాక తల్లి సీతాల దేవుడు.
ఆ రాజు సిలకపోయిన రాజు 63 జిల్లాల గడిపతి 77 దేశాలకు దేశముక్కి కాచి దాకా గల్లాలు ఢిల్లీ దాకా భూములు ఏలుటానికి రాజ్యం ఎక్కుటానికి గుర్రాలు ఏంటంటే పిండితోటి బరబరి బంగారం అంటే బంకలు సాగుతుంది. కంది కట్టె గుమ్ములల్లా కనకమయమేస్తుంది. రాజ్యాల మీద దేశాల మీద పేరు వేరోడు కంటి నదురు ఎంత దూరం ఉన్నదో అంత దూరం రాజ్యం ఏలుతున్నాడు. నా భార్య గర్భవాసం అందు వేనాడు కనుక ఈడికి 25 ఏళ్ల కింద ఇద్దరు కొడుకులు పుట్టిండ్రు. మళ్ళా కొడుకు బిడ్డ పుట్టింది. మరి అందుకే అంటారు పుణ్యం చేసిన కడుప పురుషు చేసిన కడుపు అంటారు. కలిగిన వాళ్ళ ఇంటికాడ పండగ అవుతుందంటే ఇటువంటి పేదలకు ఇక్కడ అన్నం దొరుకుతా. గిదగీతంగా రాదు కన్నీరు దిగినాడు. అదిగో కన్నీరు దిగి చూడు తిరుసభావతినాడు. మధ్య రంగము దాటి బొట్టు సభది మధ్య రంగము దాటి బొట్టు సభది బయలుదేరే రాదు బయట తింటా పోయే కాదు. రంటాను వంట రాదు ఏడికత్తా ఉన్నాడాటయో కులం దూరి పెట్టినాయి వస్తామా విల్లు దాటే మధురలు పెట్టినాయి సీగమా విల్లు దాటే.
మరి అదిగో రాజు కనుకనేమి బ్రాహ్మణుల వాడ కట్టిన వేదం తెలిసిన బ్రాహ్మణాన్ని తీసుకొని, అయ్యా బ్రాహ్మణ ఎవరో కాదు, నా పేరు తిరగబోయిన మహారాజు, నా భార్య పేరు సీతాలదేవి. అలనాడు నాకు ఇద్దరు కొడుకులు పుట్టినాడు, పేరు పెట్టిన అయ్యా నువ్వు పండు పండు సంగం అయిపోయినావు. ఇప్పుడు రావయ్య నాకు మళ్ళా కొడుకు బిడ్డ పుట్టిందని రామ రమ రమ ఓరి రాజుల్ల రాజురా తిరగబోయిన రాజు బ్రహ్మణాన్ని తీసుకొని ఎడికత్తమున్నాడు పడవాడల గొల్లవాడ సర్వతి కట్టిన సౌదారి వాడ రాజుల్ల రాజుడు తిరగబోయిన రాజు రామమ్మ. అయ్యో రాజులు తీసుకొని ఇంటి ముందు కట్ట అయ్యా బ్రహ్మణయ్య ముందు బ్రహ్మణయ్య కొడుకు బ్రహ్మణయ్య కొడుకు బ్రహ్మణయ్య కొడుకు మీద అన్నా ఆ యొక్క పిల్లగన్ను పేరు పెట్టలేవా?
ఓ రామ.
అయ్యా బ్రాహ్మణయ్యా, లేక లేక నా గర్భాన మళ్ళా ఒక్కగాను ఒక్క బిడ్డ, ఒక్కగాను ఒక్క కొడుకు, నా పిల్లగల్ల ముఖం పేరు పెట్టు నానా.
సీతాలదేవి అన్నప్పుడు కనుక నా తల్లి సీతాలదేవి ఆ మాట అన్నప్పుడు వచ్చిన బ్రాహ్మణయ్యా మా సీతాలదేవి ఏరమ్మా నీ కొడుకు నీ బిడ్డ అని. అబ్బా ఎంత ముద్దుకున్నారు తల్లి. సూర్యుడా నువ్వు వస్తావు నేను వస్తానంటూ, చంద్రుడు నువ్వు వస్తావు నేను వస్తానంటూ, ఇంత చక్కగా ఇద్దరు పిల్లలు. మరి అన్నతోడ చెల్లె, చెల్లెతోడ సైతోడ మరి అన్న సంతానం దొరికిందా అని కొడుకు పేరు పెడతాడు రామ రామ రామ, బిడ్డ పేరు పెడతా ఉన్నాడు రామ రామ. ఆయనకి తుడుతురు ఆ దొండ పండు ఇది పిల్లలమ్మ. శివుని వారణ ఉట్రి ఇద్దరు పిల్లలు. కొడుకు పేరు శివాసేన రామ రామ రామ, బిడ్డ పేరు శివానీల రామ రామ. ఇద్దరు పిల్లల పేరు పెట్టిన రామ రామ రామ.
అరే కానాడు బ్రాహ్మణయ్యదుడు కొడుకు పేరు శివసేన మహారాజు, బిడ్డ పేరు శివ నీలసేన. పేరు పెట్ట బ్రాహ్మణ కావదాన గోదన అన్నదానం ఇచ్చిన బ్రాహ్మణయ్యకు. మరి అందుకే అన్నారు ఇప్పటికైనా అప్పటికైనా రాజులెంటి కాడ పండుగంట రాజా ఆశపడతా, అన్నదమ్ములు ఏరు పడితే ఆడబిడ్డ ఆశపడుతుందాట. అన్నదమ్ములు ఏరు పడితే ఆడబిడ్డ ఎందుకు ఆశపడతాంట? నా అన్నలు ఏరు పడతారు, నా కావునో గోవునెత్తరు ఆశపడతారు ఆడపిల్లలుంటేనమ్మా.